నేను విన్నది నిజమేనా, నేను చూస్తున్నది నిజమేనా అన్న డౌట్ కూడా ఒకటి రైజ్ అయింది. ఎందుకంటే అమరావతిలో అంట ఒక కిలోమీటర్ రోడ్డు నిర్మాణానికి ఈ కూటమి ప్రభుత్వం నూట డెబ్బై నాలుగు కోట్లు ఖర్చు పెడుతుందంట. నూట డెబ్బై నాలుగు కోట్లు, కిలోమీటర్కి నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్లు అంట. చూడండి, ఇది సీడ్ యాక్సిస్ రోడ్డును ఎన్హెచ్ ఎన్హెచ్ సిక్స్టీన్తో అనుసంధానించే పనుల కాంట్రాక్టర్ తీరు. నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్ల. ఓయమ్మా. కనకదుర్గ ఫ్లైఓవర్ ఆరు వరుసల్లో రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు కన్స్ట్రక్షన్ చేస్తే అయిన ఖర్చు రెండు వందల ఎనభై రెండు కోట్లు. నిర్మాణం పూర్తి అయిపోయింది. బెంజ్ సర్కిల్ మొదటి ఫ్లైఓవర్ రెండు పాయింట్ మూడు ఐదు కిలోమీటర్లు, ఖర్చు ఎంత తెలుసా? ఎనభై ఐదు కోట్లు. రెండవ ఫ్లైఓవర్ రెండు పాయింట్ నాలుగు ఏడు కిలోమీటర్లు, ఖర్చు ఎంత తెలుసా? ఎనభై ఎనిమిది కోట్లు. ఇదేంది ఇది? సీడ్ యాక్సెస్ రోడ్ అంట ఎన్హెచ్ సిక్స్టీన్కి కలపడం కోసం వేసే రోడ్డు కాస్ట్ ఒక కిలోమీటర్కి నూట డెబ్బై నాలుగు కోట్ల. ఏంది సొమ్మె, గోల్డ్తోనే ఏమన్నా సార్ రోడ్లు వేస్తున్నారు ఏంది? ఏంది ఇంత డబ్బు పెట్టి రోడ్లు వేస్ వేస్తున్నది నిజమేనా? అసలు ఒక కిలోమీటర్ రోడ్డు నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది అనేసి ఒకసారి గూగుల్లో లేకపోతే ఏఐనో అడిగితే వాళ్ళేమో డేటా రెండు కోట్లు మూడు కోట్లు అని చెప్పేసి వాళ్ళేమో లెక్కలు చెప్తున్నారు. ఈవెన్ నాయ్ నాయ్ అంటే తెలుసు కదా, నేషనల్ హైవేస్ సంబంధించింది, వాళ్ళు కూడా ఎంత అవుతుందో చెప్పారు లెక్కలు. వాళ్ళు గూగుల్లోనే చాలా స్పష్టంగా తెలిసింది. ఏమంటే రూరల్ స్మాల్ రోడ్స్ ఒక కిలోమీటర్ కన్స్ట్రక్షన్ చేయడానికి కోసం, నిర్మాణం చేయడం కోసం మ్యాక్సిమం మూడు కోట్లు అంట. అదే అర్బన్ రోడ్స్ అయితే మ్యాక్సిమం ఐదు కోట్లు ఖర్చు అవుతుందంట. తర్వాత నా ఎన్హెచ్ఐఏ ఎన్హెచ్ఏఐ వాళ్ళు చెప్పింది, National Highways Authority of India వాళ్ళు చెప్పింది ఏమంటే హైవే రోడ్స్ ఎనిమిది నుంచి తొమ్మిది కోట్లంట ఒక కిలోమీటర్కి. అది కూడా సిక్స్ ఫోర్ లైన్కి, ఫోర్ లైన్ హైవేస్ అయితే ఒక కిలోమీటర్కి ఎనిమిది నుంచి తొమ్మిది కోట్లు అవుతుందంట. సిక్స్ లైన్ హైవేస్ అయితే అప్రాక్సిమేట్లీగా పద్నాలుగు కోట్లు అవుతుందంట ఖర్చు. National Highways Authority of India చెప్పినటువంటి లెక్కలు ఈ గూగుల్లోనే కొడితే వచ్చేసింది. అదేవిధంగా మీరు చాట్ జీపీటీలో కొట్టినా వచ్చేసింది, ఏఐని అడిగినా చెప్పేస్తుంది. రూరల్లో మూడు కోట్లు, అర్బన్లో ఐదు కోట్లు, ఫోర్ లేన్ రోడ్స్ అయితే తొమ్మిది కోట్లు, మ్యాక్సిమం తొమ్మిది కోట్లు. అదేవిధంగా సిక్స్ లైన్ రోడ్స్ అయితే అప్రాక్సిమేట్లీగా మ్యాక్సిమం ఫోర్టీన్ కరోడ్స్ వరకు అవుతుందని చెప్పేసి వాళ్ళ లెక్కలతో పాటు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మ్యాక్సిమం అంటే పద్నాలుగు కోట్లు, కానీ మన అమరావతిలో మాత్రం నూట డెబ్బై నాలుగు కోట్లు అంటే ఏంది అసలు?
ఎంత పెద్ద ఎంత పెద్ద నిర్మాణాలు చేసినా కానీ ఒక కిలోమీటర్కి నూట డెబ్బై నాలుగు కోట్లు అయితే అవ్వదు కదా. ఇప్పుడు అందరి మధ్యలో ఒక డౌట్, ఆ రోడ్లని తారు కాంక్రీట్తో వేస్తున్నారా లేకపోతే బంగారంతో వేస్తున్నారా అన్న ఆలోచన కూడా మొదలైపోయింది. ఎందుకంటే కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ ఆరు వరుసలు, ఆరు లేన్లు, రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు, రెండు వందల ఎనభై రెండు కోట్ల నిర్మాణం, అంటే కిలోమీటర్కి నూట ఎనిమిది కోట్లు. బెంజ్ సర్కిల్ మొదటి ఫ్లైఓవర్ రెండు పాయింట్ మూడు ఐదు కోట్లు, దాని ఖర్చు ఎంత? ఎనభై కోట్లు.